మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతామే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
ఈ ఐదు సంవత్సరాలలో మేము రెండు వేల పంతొమ్మిది పార్టీలో చేరినప్పటి నుంచి ఈ బొద్దుటూరుగా ఐదు లక్షలు పని చేయలే. ఐదు సంవత్సరాలు కలిపి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయో ఈ పొద్దు అన్ని పింఛన్లే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో అన్ని పింఛన్లు అన్ని రేషన్ కార్డులే ఉన్నాయి. తెలుగుదేశం గవర్నమెంట్ ఇప్పించే రేషన్ కార్డులు తెలుగుదేశం పింఛన్లే, ఇంతవరకు ఏం రాలే. ఒకవేళ పింఛన్లు ఇచ్చింటే పదో పదహైదు ఇచ్చింటే పదో పదహైదు ఇరవై పింఛన్లు తీసేసి ఇచ్చారు. రేషన్ కార్డులు ఇరవై పదహైదు ఇచ్చింటే అవి తీసేసి కొత్త కొత్త రేషన్ కార్డులు ఇచ్చినారు. వాటి ఒక లైట్ వేయలే, ఒక ఒక కాలువ కట్టలే, ఐదు లక్షల పని గురించి ఐదేళ్లకు చేయలే. తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ వార్డు డెవలప్మెంట్ లైట్లు కానీ కాలువలు కానీ రోడ్లు కానీ ఈ వద్దు మేము బేసి ఎనిమిది సంవత్సరాలు రోడ్డు చూడండి, వాళ్ళు బేసి ఐదు నెలలు కాల రోడ్డు నిర్మలా వ్యక్తి సందులు కానీ ప్రసాద్ ఆఫీస్ సందులు కానీ చూడండి, కంకర తెలియంది. నేను బేసి ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది సంవత్సరాలు రోడ్డు చూడట్టుందో కాలువ చూడున్నదో కట్టేటి మా వార్డులో ఎక్కడే కానీ రోడ్లు లేవు. మేము దానికి కోసము మేము ఉన్నాము. మళ్ళీ ఆయన మా మీద మేము స్వతంత్రంగా ఎదుగుతున్నాము, స్వతంత్రంగా ఉంటామని చెప్పి ఆయన కింద మేము బానిస బతుకు బతకాల, మమ్మల్ని విశ్వపురుషు చూస్తున్నాడు. మేము దానికి వ్యతిరేకించినాము. నీ కింద మేము బానిస బతుకు బతకం, ప్రజల పంచ కాచాం కానీ నాయకుల పంచ కాయమని చెప్పినాము. మేము ఎప్పటికైనా ప్రజల పంచ కాసేటనే, ప్రజలకు సేవ చేసేటనే, వాళ్ళకి ఏం కావాలా వాళ్ళ ఇంటికాడ పోయి అడుగుతా, నేను అర్థం చేసుకుంటే వాళ్ళకి ఏం చేయాలని నేను అర్థం చేసుకుని వాళ్ళ ఇంటికాడ పని చేస్తా. కానీ నాయకుల పంచ కాచే నాకేం ఉపయోగం ఉండదు. అంత డెకాయిటీ పనులు చేయాలా, బోకర్ పనులు చేయాలా, నా అక్కడ పనులు చేసేటని కాదు, బోకర్ పనులు డెకాయిటీ పనులు చేసేటని కాదు. కాబట్టి నేను ప్రజాసేవ చేసేదాని కోసం ఉన్నా, ప్రజల కోసం ఉన్నా. నా గతంలో తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెందింది ఈ వార్డు. మాకు నమ్మకమైన నాయకుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారు దొరికారు కాబట్టి మాకు దేవుడు భూపేశన్న నారాయణ కుమారుడు భూపేశన్న మాకు బంధువు. మేము వాళ్ళ ఇద్దరి సమక్షంలో మేము అందరం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము.
దొంగలది రాజ్యము, దోపిడి సామ్రాజ్యము, కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము.
కూల్చేందుకు కదిలే
జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము. అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం, శత్రువైనా పెడతాడు గుండె నిండా దండం. అర్ధరాత్రి రాపదైన అన్న అంటే కదిలి వస్తాడు ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదంబడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే వరదరాజులన్నా.